మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము సౌందర్య లహరిలోని 84వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే పరకాయ ప్రవేశ శక్తి లభిస్తుందని చెప్తూ ఉన్నారు. సౌందర్య లహరిలోని ప్రతి శ్లోకము కూడా మంత్రపూరితమైంది. ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా కానీ కోరిక తగ్గట్టుగా ఆ శ్లోకం ఉంటుందన్నమాట. ఉద్యోగం కావాలన్నా, తర్వాత సంతానం కావాలన్నా, ఎవరికి ఎటువంటి కోరిక ఉన్నా ఆ కోరిక తగ్గట్టుగా శ్లోకం ఉంటుంది. కాబట్టి మనము ఆ శ్లోకానికి పారాయణ చేసుకుని ఎన్నిసార్లు అని చదవాలంటుంది కాబట్టి అన్నిసార్లు అయితే చదువుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడం అయితే జరుగుతుంది అనమాట. తర్వాత అమ్మవారు ఎల్లవేళలా సదా రక్షిస్తూ కాపాడుతూ ఉంటారు. అయితే ఈ రోజున మనము ఈ 84వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ 84వ శ్లోకంతో కనుక పారణ చేస్తే పరకాయ ప్రవేశం లభిస్తుందని చెప్తూ ఉన్నారు. ఎన్ని రోజులు పారణ చేయాలి, తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టాలి, తర్వాత అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనము విందాము. ముందుగా అవతారికలో చెప్తూ ఉన్నారు శంకరాచార్యుల వారు అమ్మవారి యొక్క జగన్మాత యొక్క చరణ ద్వంద్వముని యొక్క మహిమను వివరించారు. ముందుగా శ్లోకం గురించి మనము విందాము. శృతీనామూర్ధానో దదతి తవ యౌ శేఖరతయా మమాప్యేతౌ మాతః శిరసి దయయా దేహి చరణౌ యయోః పాద్యం పాతః పశుపతి జటాజూటతటినీ యయోర్లాక్షాలక్ష్మీరరుణహరి చూడామణి రుచిః. ఇది శ్లోకం అన్నమాట. మనము ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి అనేటటువంటిది అయితే మనము ఈ రోజున విందాము. పద విభాగం అయితే మనము విందాము. శృతీనాం మూర్ధానః దధతి తవ యౌ శేఖరతయా మమ అపి ఏతౌ మాతః శిరసి దయయా దేయి చరణౌ యయోః పాద్యం పాతః పశుపతి జటాజూటతటిని యయోః లాక్షాలక్ష్మిః అరుణహరి చూడామణి రుచిః. ఈ విధంగా మనం పద విభాగము చేసుకుని చదువుకోవాలి. తర్వాత మనము టీకా గురించి అయితే విందాము.
హే మాత, ఓ జగన్మాత, తవ నీ యొక్క, యౌ చరణౌ ఏ పాదములను, శృతీనాం వేదముల యొక్క, మూర్ధానః శిరస్సులైన ఉపనిషత్తులు వేదాంతములు, శేఖరతయ సిగలో పువ్వుగా, దదతి ధరిస్తున్నాయో, పశుపతి జటాజూట తటిని, పశుపతి శివుని జటాజూటమునందలి అంటే జడల ముడి అందలి, తటిని అంటే నది, గంగా నది, యయోహ అంటే ఏ నీ పాదాలకు, పాద్యం పాద ప్రక్షాళనకు యోగ్యమైన, పాతః ఉదకయోహ ఉదకయోహ, అరుణ హరి చూడామణి రుచి అరుణ ఎర్రనైన హరి శ్రీ మహావిష్ణు యొక్క చూడామణి శిరోరత్నము యొక్క పద్మరాగముల యొక్క రుచి కాంతి యయోహో ఏ నీ పాదాలకు, లాక్షాలక్ష్మి అంటే పాదాల యందు అందానికి పూసుకునే, లత్తుక రసపు కాంతియోహో ఏతౌ అంటే అటువంటి, చరణౌ నీ పాదములను, దయయ దయతో, మమ నా యొక్క, శిరసి ప్లస్ అపి తలయందు సైతము, దేహి ఉంచుము అని టీకాలో చెప్తూ ఉన్నారు. తర్వాత మనము తాత్పర్యం గురించి అయితే విందాము. తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు, ఓ జగన్మాత, వేదములు అనే స్త్రీలు నీ పాదములను తమ తలల యందు అనగా ఉపనిషత్తుల యందు సిగ పువ్వులుగా అలంకారంగా ధరిస్తూ ఉన్నారు. పశుపతి అయిన నీ భర్త పరమశివుడు తన జటాజూటంలో నిలుపుకున్న గంగా నది జలములు నీ పాదములను ప్రక్షాళనము చేసుకోవడానికి ఉపయోగపడుతూ ఉన్నాయి. విష్ణుమూర్తి శిరోభూషణమునందలి పద్మరాగమణి కాంతులు నీ పాదాలకు అలంకారమైన లత్తుక రసపు కాంతిగా అవుతూ ఉన్నాయి. అటువంటి నీ పాదాల జంటను నా తలపై కూడా దయతో ఉంచుము అని తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు. తర్వాత మనం వివరణ అయితే విన్నాం, శ్లోకం విన్నాం కదా, ప్రతి పాదానికి కూడా మనం వివరణ అయితే విందాం. ముందుగా మొదటి లైన్ గురించి అయితే విందాం. శృతీనాం మూర్ధానః దదతి తవయౌ శేఖరతయా. శృతీనాం మూర్ధానః అంటే వేదాల శిరస్సులు, వేదాల చివర ఉపనిషత్తులు ఉంటాయి. అటువంటి ఉపనిషత్తులు జగన్మాత పాదాలను శిఖరములుగా అంటే సిగలో పువ్వులుగా దదతి అంటే ధరిస్తున్నాయి అని. అమ్మ పాదాలను ఉపనిషత్తులు సిగ పువ్వులుగా ధరిస్తున్నాయి అంటే అమ్మ పాదాలు మహత్యాన్ని ఉపనిషత్తులు తెలుపుతున్నాయన్నమాట.
భగవతి చరణములు సమస్త వేదాంత ప్రతిపాద్యములని భావము. లేదా దీనికి మరో రకమైన అర్థము చెప్పుకోవచ్చు. వేదాలనే స్త్రీలు తమ శిరస్సుపై జగన్మాత పాద పద్మాలను అలంకారంగా ధరిస్తున్నారని. వశిష్ఠ మహర్షి తన కుమారుడు శక్తికి ఈ విషయాన్నే ఇలా చెప్పాడు. ఆ శ్లోకం ఏంటంటే, నమో దేవ్యై మహాలక్ష్మి శ్రియై సిద్ధ్యై నమో నమః. బ్రహ్మ విష్ణు మహేశాన వేదకైః పూజితాంగ్రియే. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, మహాలక్ష్మి శ్రీ సిద్ధి అనే రూపాలతో ఉంటుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వేదాలు తమ శిరస్సులతో మహాలక్ష్మి పాదాలను పూజిస్తారు. అట్లు పూజింపబడే పాదాలు గల మహాలక్ష్మికి నమస్కారం. దీనిని బట్టి త్రిమూర్తులు వేదాలు శ్రీదేవి పాదాలను తమ శిరస్సులపై ధరిస్తారని తెలుస్తోంది. ఈ విషయాన్నే ఇక్కడ చెప్పారు. వేదాలు బ్రహ్మగారి ముఖం నుండి వెలువడ్డాయి. వేదాల తత్వమే ఉపనిషత్తులు, ఉపనిషత్తులు దేవీ చరణాల పరమార్థాన్నే తెలుపుతాయి. అంటే బ్రహ్మదేవుని శిరస్సుపై కూడా శ్రీదేవి చరణాలు ఉన్నాయని భావము. ఇక రెండో లైన్ గురించి అయితే మనం విందాం. మమాప్యేతౌ మాతః శిరసి దయయా దేహి చరణం. అమ్మా, నీ శిరస్సుపై కూడా నీ పాదాలను దయతో నిలపవలసిందిగా కోరుతూ ఉన్నాను. అమ్మ పాదాలు ఉపాసకుని తాపత్రయోపశమనం చేస్తాయి. అందుకే ఉపాసకుడు అమ్మ పాదాలను తన శిరస్సులపై ఉంచమని కోరడం జరిగింది. త్రిమూర్తులు తమ శిరస్సులపై ధరించిన భగవతి పాదాలను తన శిరస్సుపై ఉంచమని కోరడం భక్తులకు అనుగ్రహాన్ని, మహత్వాన్ని సంపాదించడానికే అని గ్రహించాలి. భగవతి పాదాలు అత్యంత పవిత్రములు. అవి పతితులను సహితం పవిత్రం చేస్తాయి. అవి గంగతో సమానమైన పవిత్రత కలవి, అభిష్టములను ఇచ్చేవి అని భావం. జగన్మాతయై సాధాక్యమైన శ్రీదేవి యొక్క చరణ పద్మములు జగత్తు లోపల వారైన హరిబ్రహ్మ పశుపతులు ఉపనిషత్తులు తమ తమ శిరస్సులపై ధరిస్తూ ఉన్నారు. వీరు భగవతి పాద ప్రక్షాళన జలనం చేత పవిత్రత పొందిన వారు అవుతూ ఉన్నారు.
ఆ మహిమ చేతనే వారు ఆయా అధికారములను పొంది నిర్వహిస్తూ ఉన్నారు. భక్తుల యందలి ప్రేమతో భక్తులకు మిక్కిలి మహతత్వాన్ని సంపాదించడానికి భగవతి పాదముల కంటే పవిత్రములు లేవు. కాబట్టి దేవి పాదములను తన శిరస్సున ఉంచి అనుగ్రహింపమని ప్రార్థన. దేవి పాదములు పతితులను పవిత్రం చేయ సమర్థత కలవి, అభిష్టదాన చతురములు, వేద ప్రతిపాద్యములు. అందుకే దేవి పాదాలను తన శిరస్సుపై ఉంచమని శంకరులు కోరారు. ఇక మూడో లైన్ గురించి మనము విందాం. యహోపాద్యం పాత పశుపతి జటాజూట తటిని. పశుపతి జటాజూట తటిని అంటే శివుని జటాజూటంలో ఉన్న నది అనగా గంగానది. గంగానది జలము అమ్మ పాదాలు కడుక్కోవడానికి ఉపయోగిస్తోందంట. అది ఏ విధంగానో తెలుసుకోవాలి. పార్వతీదేవికి కలిగిన ప్రణయ కోపాన్ని శాంతింపజేయడానికి శివుడు అమ్మకు నమస్కరించాడని, అప్పుడు శివుని జటాజూటంలోని గంగ అమ్మ పాదాల వద్దకు వచ్చిందని గ్రహించాలి. అందువలనే గంగాజలము అమ్మ పాదాలు కడుగుకునే పాద్య జలము అయిందనే రహస్యాన్ని తెలియజేయాలి. రహస్యాన్ని తెలియాలి. శివుడు అమ్మకు నమస్కరించడం సమంజసమా అనే ప్రశ్న ఉదయిస్తుంది. నిజానికి పార్వతీ పరమేశ్వరులిద్దరూ సమప్రాధాన్యం కలవారే, సమశక్తి గలవారే. ఒకరిని పొందడం కోసం మరొకరు తపస్సు చేసుకున్న వారిని నిజ తపః ఫలాభ్యాం అని శివానందర్లో ఉన్నది కదా, శివుడు కూడా నమస్కరించాడు అని చెప్పడం వల్ల అమ్మ పాదాలు సర్వదేవతలకు నమస్కరించదగ్గవని, సర్వోత్కృష్టమని మనం గ్రహించాలి. శివుడు సైతం దేవి చరణాలకు అభిషేకించిన జలాన్ని తన శిరస్సుపై నిలుపుకున్నాడని భావం. తర్వాత నాలుగో లైన్ గురించి అయితే మనం విందాం. యయోర్లాక్షాలక్ష్మి రరుణహరి చూడామణి రుచి. యయోర్లాక్షాలక్ష్మి రరుణహరి చూడామణి రుచి. హరి చూడామణి అంటే విష్ణుమూర్తి ధరించి శిరోరత్నం. ఆ శిరోరత్నం యొక్క అరుణ రుచి అంటే ఎర్రని కాంతి. విష్ణుమూర్తి తలపై కిరీటంలోని ఎర్రని పద్మరాగమణుల కాంతులు అమ్మ పాదాలకు లాక్షాలక్ష్మిని అంటే లత్తుక రసపు కాంతిని కలిగిస్తూ ఉన్నాయి. అంటే విష్ణుమూర్తి అమ్మ పాదాలకు నమస్కరిస్తూ ఉన్నప్పుడు విష్ణుమూర్తి తలపై కిరీటంలోని పద్మరాగముడు కాంతులు ఎర్రదనము అమ్మ పాదాలపై పడి అమ్మ పాదాలకు లత్తుకతో పెట్టుకునే పారాణి శోభను కలిగిస్తూ ఉన్నాయన్నమాట. విష్ణుమూర్తి సైతము దేవి పాదాలకు నమస్కరిస్తున్నాడని భావం.
హరి బ్రహ్మేంద్ర సేవిత అని లలితా సహస్రం చెప్పింది కదా. శ్రీ సూక్తంలో కూడా శ్రీదేవిని తత్పాద పద్మం మయి సన్నిధస్వ అనగా నీ పాద పద్మాన్ని నాపై ఉంచమని దేవిని కోరుతారు. విష్ణుమూర్తి తలపై శ్రీదేవి పాదాలు ఉన్నాయని స్పష్టం. ఈ విధంగా త్రిమూర్తులు తమ తలలపై ధరించే అమ్మ పాదాలను ఉపాసకుడు తన శిరస్సున నిలుపమని అమ్మను కోరడం సమంజసమే కదా. తర్వాత మనము శృతీనా మూర్ధానః అనే దాని గురించి అయితే మనము విందాము. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని వేదాలు 4. ప్రతి వేదానికి సంహిత, బ్రాహ్మణము, ఆరణ్యకము, ఉపనిషత్తులని 4 విధాలైన మంత్రభాగాలు ఉంటాయి. ఆరణ్యకములయందే ఉపనిషత్తులు అంతర్గర్భితములని కొందరు చెబుతారు. ఈ ఉపనిషత్తులకే వేదాంతములని పేరు. వేదములు చివరి భాగాన గల మంత్రాలు వేదాంతాలు. సంహితలు కర్మ మార్గ ప్రతిపాదకములు. బ్రాహ్మణములు ఆరణ్యకములు అనేవి భక్తి మార్గ ప్రతిపాదకములు. ఉపనిషత్తులు జ్ఞాన మార్గ ప్రతిపాదకములు అని స్థూలంగా వాటిని వివరించవచ్చు. మొత్తంపై త్రిమూర్తులు అమ్మ పాద ప్రక్షాళన జలం చేత పవిత్రైన వారిని ఆ మహిమతోనే వారు సృష్టి స్థితి సంహార కార్యాలను చేయగలుగుతున్నారని మనం గ్రహించాలి. అటువంటి అమ్మ పాదములను ఉపాసకుడు తన శిరస్సులపై ధరించాడని సూచన. భక్తులు శిరస్సులు వంచి అమ్మ పాదాలకు నమస్కరించాలని దీని భావం అన్నమాట. ఈ విధంగా మనము 84వ శ్లోకానికి పూర్తి వివరణ అయితే విని ఉన్నాం కదా. తర్వాత 85వ శ్లోకానికి పూర్తి వివరణ అయితే విందాము. అయితే శ్లోక పారణ ఫలం విన్నాం కదా, పరకాయ ప్రవేశ శక్తి లభిస్తుందని విని ఉన్నాం కదా. అయితే మనము శ్లోకము నైవేద్యం ఏం పెట్టాలంటే పారణ చేసిన తర్వాత పాల పరవాన్నం, పులిహోర, తేనె అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలన్నమాట. అయితే ఈ శ్లోకం ఎన్ని రోజులు పారణ చేయాలి? నిత్యము కూడా మనం 1000 సార్లు జపం అయితే చెయ్యాలి. ఇన్ని రోజులు చేయాలి, అన్ని రోజులు అయితే అని అన్నారు. అయితే ఒక సంవత్సరం పాటు రోజుకు 1000 సార్లు చేస్తే పరకాయ ప్రవేశం లభిస్తుందని చెప్తూ ఉన్నారు. ఇన్ని రోజులు అన్ని రోజులు అని కాదు, ఒక సంవత్సరం పాటు చెయ్యాలి. నిత్యము కూడా 1000 సార్లు ఈ శ్లోకాన్ని జపం చేయాలి. జపం చేసిన తర్వాత అమ్మవారికి పాల పరవాన్నం, పులిహోర, తేనె అమ్మవారి నైవేద్యం అయితే పెట్టాలన్నమాట. ఈ విధంగా మనం 84వ శ్లోకానికి పూర్తి వివరణ అయితే విని ఉన్నాము. తర్వాత 85వ శ్లోకానికి అయితే మనం వివరణ అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి దయాకరుణ కటాక్షములు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.